నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో నెల్లూరు రూరల్ ప్రజల సంపూర్ణ మద్దతుతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె ఆదాల హిమబిందు నియోజకవర్గంలో ఇంటింటా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఐదో మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక corporator Yakasiri Vasanthi, division incharge Yakasiri Sarath Chandra తదితరుల ఆధ్వర్యంలో ప్రగతి నగర్లో ఏ బ్లాక్ ప్రాంతంలో నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆదాల హిమబిందు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సిద్ధం సిద్ధం సిద్ధం. ఏమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించండి. అమ్మా, ఫ్యాన్ గుర్తు ఇచ్చున్నారు ఇచ్చున్నారు. బాయ్ అమ్మా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో నెల్లూరు రూరల్ ప్రజల సంపూర్ణ మద్దతుతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె ఆదాల హిమబిందు నియోజకవర్గంలో ఇంటింటా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఐదో మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక corporator Yakasiri Vasanthi, division incharge Yakasiri Sarath Chandra తదితరుల ఆధ్వర్యంలో ప్రగతి నగర్లో ఏ బ్లాక్ ప్రాంతంలో నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆదాల హిమబిందు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
తప్పకుండా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు కొట్టేసి. చిన్న కూతురు సహాయం చేయండి. ఆదాల ప్రభాకర్ ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు, ఎంపీగా. ప్రభాకర్ అన్న తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. అందరూ ప్రతి ఒక్కళ్ళమ్మ పేరు పేరున ప్రతి మహిళామణి ఒక శక్తిలాగా పనిచేయాల. మనం ఆదాల ప్రభాకర్ ఎమ్మెల్యేగా గెలిపించుకునేంత వరకు ఒక శక్తి మనం. విజయసాయి రెడ్డి అన్న ఎంపీగా గెలవాలా, జగన్మోహన్ అన్న సీఎం గద్దె ఎక్కాల. ఏమ్మా, జై జగన్, జై జగన్, జై ఆదాలన్న, జై విజయసాయి రెడ్డి అన్న. అంతా ఓకేనా?
ఈరోజు ముప్పై ఐదవ డివిజన్లో కార్పొరేటర్ గారు యాకసిరి వాసంతి గారు, యాకసిరి శరత్చంద్ర గారి ఆధ్వర్యంలో ప్రతి గడపకి వెళ్ళి ఓటాడడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చిన్న కూతురు ఆదాల హిమబిందు గారు వచ్చారు. ఈరోజు ప్రతి గడపకి మనము ఓటు ఇంటికి వెళ్ళి ఓటు అడిగి ప్రజా సంక్షేమ పథకాలు వారికి అందుతున్నాయా లేదా అని అడిగాము. ప్రతి ఒక్క ఇంట్లో మంచి స్పందన లభించింది. అన్ని ఇళ్లలో అమ్మఒడి, ఆసరా, అలాగే పెన్షన్ అందుతుంది. ఇంకా ఏ పథకం అయితే జగనన్న ప్రవేశపెట్టాడో ప్రతి ఇంట్లో ఏదో ఒక పథకం అయితే అందుతూ ఉంది. చాలా మంచి స్పందన లభించింది. ఆదాల ప్రభాకర్ అన్నని రూరల్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి, విజయసాయి రెడ్డి అన్నని ఎంపీగా గెలిపించుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి అన్నని సీఎం గద్దె మీద ఎక్కించడానికి మేమంతా సిద్ధం.
సిద్ధం.
జై జగన్, జై ఆదాలన్న, జై విజయసాయి రెడ్డి అన్న.